క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
అంతిమ లక్ష్యం సామాన్యుడికి న్యాయం. అందుకే ప్రజా సమస్యల పరిష్కారం కోసం వాట్సాప్ నంబర్ను ఏర్పాటు చేశామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రప్రథమంగా ప్రయోగాత్మకంగా తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో మంత్రి మనోహర్ సూచన మేరకు డెబ్భై ఆరు ఐదు వందల తొంభై తొమ్మిది ముప్పై ఐదు తొంభై తొమ్మిది మూడు అనే వాట్సాప్ నెంబర్ను లాంఛనంగా ప్రారంభించారు. రెవెన్యూ, పోలీసు, ఆరోగ్య శాఖ, విద్యుత్ శాఖ, వ్యవసాయ శాఖ, హౌసింగ్ మరియు మున్సిపాలిటీ తదితర శాఖలన్నింటినీ కలిపి మొత్తం పదకొండు శాఖలకు సంబంధించిన ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ వాట్సాప్ నంబర్ను మొట్టమొదటిసారిగా తెనాలిలో ప్రయోగాత్మకంగా ప్రారంభించినట్లు మనోహర్ వివరించారు. అత్యవసర, యుద్ధ ప్రాతిపదికన పరిశీలించాల్సిన సమస్యలకు సంబంధించిన ఈ నంబర్కు వాట్సాప్ చేస్తే క్విక్ రెస్పాన్స్ టీం స్పందిస్తుందని తెలిపారు. తెనాలిలో ప్రయోగాత్మకంగా ప్రారంభించామని, మార్పులు చేర్పులు పరిశీలించి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ తరహాలో సమస్యలు పరిష్కారానికి శ్రీకారం చుట్టనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Radhika Ramesh, municipal vice chairman Attota Nagaveni, sub collector Anjana Simha, municipal commissioner Bandi Seshanna, D S P B Janardhan Rao, electrical D E Chiranjeevi, tahsildar Gopalakrishna తదితర వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొనడానికి ఈ ప్రత్యేక సమావేశానికి వారి కార్యాలయంలో మనకి చక్కటి సమావేశం ఏర్పాటు చేసినందుకు ముందుగా సబ్ కలెక్టర్ సంజన గారికి, అదేవిధంగా తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారు రాధికా గారికి, వైస్ చైర్మన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, ఇక్కడ ఉన్న డిఎస్పీ గారికి, కమిషనర్ గారికి, వివిధ అధికారులకి, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారం. ఈ ఆలోచన మొన్న విజయవాడలో ఎప్పుడైతే వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి ప్రజలు కోరుకునేది కొన్ని సందర్భాల్లో ఏమాత్రం జాప్యం లేకుండా త్వరగా స్పందించే విధంగా అధికార యంత్రాంగం కదిలి రావాలని ఖచ్చితంగా వాళ్ళు ఆశిస్తారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఒక మంచి ప్రభుత్వం రావాలి, మంచి పరిపాలన రావాలి, చిన్న చిన్న సమస్యలకు కూడా పది అధికారులను కలవడం, లేకపోతే పదిసార్లు ఫోన్లు చేయడం, వాటి గురించి జరిగే ఆ జాప్యాన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది కలిగి వ్యవస్థపైనే గౌరవం తగ్గిపోయే విధంగా, నమ్మకం కలిగి కలగకుండా పోయే విధంగా అనేక సందర్భాల్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఒక ప్రజాప్రతినిధిగా కొన్ని సందర్భాల్లో మాకు కూడా వివిధ శాఖల్ని సమన్వయపరుచుకుంటూ పనిచేయాలంటే కష్టమైన పరిస్థితులు. ఒక మంచి వాతావరణంలో ఒక టీమ్ స్పిరిట్ తోటి, ఒకే ఒక లక్ష్యంతో మనకి ప్రజలకి మనం జవాబుదారితనం మనం పనిచేసుకోవాలి. మనం స్పందించే విధానంలో ఎక్కడ పొరపాటు ఉండకూడదు. ఒక సింపుల్ మెసేజ్, ఒక పౌరుడు తనకున్న ఇబ్బంది గురించో లేకపోతే ఒక సమస్య గురించో సమస్య పరిష్కారం గురించో మెసేజ్ పెడితే మనందరం కూడా అలర్ట్ అయ్యి ఆ సమస్య పరిష్కారం ఇమీడియట్గా చేయాలనే దానిపైన ముందుగా ఆలోచించి యాప్ డిజైన్ చేద్దాం అనుకున్నాం తెనాలి కోసం. ఈరోజు మన తెనాలి అనే ఒక నామకరణంతో ఈ వాట్సాప్ నంబర్ ఏదైతే ప్రారంభించాం, పదకొండు శాఖల్ని వివిధ డిపార్ట్మెంట్ని పరిచి ప్రతి ఒక్కరూ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటట్టు మూడు వందల అరవై ప్రభుత్వం ప్రజలకి వచ్చే విధంగా కార్యక్రమం చేస్తున్నాం. సో అందులో భాగంగా ఈ పదకొండు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా పొందుపరిచి మన డివిజన్లో ఉన్న అధికారులందరినీ కూడా ఒక బాధ్యతతోటి ఈ కార్యక్రమం చేయడానికి కోసం ఈరోజు ఒక కొత్త ప్రక్రియ, కొత్త ఆలోచన. మన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక ఆదర్శవంతంగా ఉండాలనే ఒక తపనతోటి ఈ కార్యక్రమం ప్రారంభించాం. ప్రధానంగా రెవెన్యూ శాఖ నుంచి సబ్ కలెక్టర్ గారు, ఇద్దరు తహసీల్దార్లు, పోలీస్ శాఖ నుంచి మన డిఎస్పి గారు, ఆరోగ్య శాఖ నుంచి మన మెడికల్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా మనకి మూడు పిహెచ్సిలు ఉన్నాయి. ఆ ప్రాథమిక కేంద్రాల్లో కూడా మన ఎంపీడీఓలకి బాధ్యత చెప్పి అక్కడ కూడా ఎక్కడ కూడా మెడిసిన్స్ కొరత లేకుండా, డాక్టర్ల కొరత లేకుండా, సిబ్బంది కొరత లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎమర్జెన్సీ కేసెస్ ఇమీడియట్గా మేము కూడా రెస్పాండ్ అయ్యి ఇతరుల్ని అలర్ట్ చేసే విధంగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ ఎస్ఓపి అంటాం. అది కూడా ఇప్పుడే సబ్ కలెక్టర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఒక వారం రోజుల ముందు ముందు ఎటువంటి గ్రీవెన్సెస్ వస్తున్నాయో చూసి దాని తర్వాత మేము ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ అందరికీ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా ఆరోగ్యపరంగా వచ్చే సమస్యల పైన కూడా ఇమీడియట్గా స్పందించే విధంగా డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేసే విధంగా ఆ ప్రక్రియ కూడా తీసుకొస్తాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఎక్కువగా నమోదయ్యేది నా దృష్టికి వచ్చింది మన మున్సిపాలిటీ నుంచి. సో తెనాలి మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం గురించి కానివ్వండి, ఎక్కడైనా వీధి దీపాలు సరిగ్గా పనిచేయకపోవడం కానివ్వండి, లేదా అక్కడ కొన్ని ఇబ్బందులు, ఉదాహరణకి ఆ రోజు చెత్త సేకరణకి ఎవరైనా రాలేదనో, లేకపోతే సిబ్బంది సరిగ్గా కాలువల పూడిక తీయడం లేదనో, అక్కడున్న రోడ్ల పరిస్థితి ఏమైనా ఇబ్బందికరమైన విషయం ఉంటే వాటి గురించి కూడా ప్రస్తావించవచ్చు. మున్సిపాలిటీ నుంచి అందించే రెగ్యులర్ సర్వీసెస్ కాకుండా మీకు ప్రతిరోజు ఎదురయ్యే సమస్యల గురించి మాత్రం దయచేసి మీరు ఈ వాట్సాప్ నెంబర్ వాడండి. ఎందుకంటే మున్సిపాలిటీలో కూడా రెవెన్యూ ఉంటుంది, మున్సిపాలిటీలో కూడా ఇతర సమస్యలు ఉంటాయి. అవి కాకుండా సిబ్బంది కొరత ఉన్న చోట కొన్ని సమస్యలు ఉండొచ్చు, వాటిని కూడా అధిగమించే విధంగా మేము ఒక కార్యక్రమం తీసుకొస్తాం. వీటితో పాటు మీ అందరికీ తెలుసు, ఆరోగ్య శాఖతో పాటు ప్రధానంగా రైతాంగం మన దగ్గర కొల్లిపర మండలంలో, తెనాలి మండలంలో బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా వ్యవసాయ శాఖ నుంచి ఏడీ అగ్రికల్చర్ గారు ఈ గ్రూప్లో ఉంటారు. రైతాంగం ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే వాటి గురించి కూడా తక్షణమే స్పందించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా హౌసింగ్ శాఖ నుంచి ఈఈ గారు ఉంటారు. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వ కాలనీలు ప్రధా అతిపెద్ద కాలనీలు ఏదైతే ఏర్పాటు చేశామో అక్కడ చాలా అవకతవకలు జరిగినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలామంది లబ్ధిదారులు ఈరోజు వాస్తవ పరిస్థితులు తెలుసుకుని చాలా బాధతో ఉన్నారు. వాళ్ళకి ఏదో విధంగా ధైర్యం నింపే విధంగా రాబోయే రోజుల్లో మార్చి మాసానికల్లా కొంతవరకు ప్రోగ్రెస్ చూపించి వాళ్ళకి ఆ ఇల్లు అప్పచెప్పే విధంగా మేము కూడా కొన్ని చర్యలు తీసుకుని వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. ఇదేదో ఒక టెక్నికల్గా ఏర్పాటు చేసి తూతూ మంత్రంగా చేసిన ప్రక్రియ కాదు. ఇది ఎంతో బాధ్యతతోటి మీ అందరం కూడా సమిష్టిగా ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యకి ప్రతి ఒక్కరూ మా వంతు మేము సహాయం అందించే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాం మొట్టమొదటిసారి. ఎందుకంటే నేను ఇందాక అన్నట్టు ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం ఆ డిపార్ట్మెంట్కే పరిమితం అయితే ఒక్కొక్క సందర్భంలో అంత ఈజీ కాదు. అంతిమంగా సామాన్య ప్రజలు పాపం వాళ్ళు పది చోట్ల తిరగలేరు. సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మా వంతు మేము ఈ సమస్య పరిష్కారం కోసం ఎప్పటికప్పుడు ముందుకొచ్చి ఈ వాట్సాప్ నంబర్ ద్వారా చేయాల్సిన అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మేము చేస్తాం. ముఖ్యంగా ఈ నంబర్ ద్వారా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే క్విక్ రెస్పాన్స్ టీమ్ ఫామ్ అవుతాం. అంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం, మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉంటాం. కాబట్టి ఇమీడియట్గా మీకు రెస్పాన్స్ వచ్చే విధంగా ఖచ్చితంగా అధికార యంత్రాంగం కదిలొస్తుంది.
ఇప్పటికే ప్రభుత్వ పరంగా ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్న విషయం విదితమే. ఈ వాట్సాప్ నెంబర్కు ఆదరణ పెద్ద ఎత్తున లభిస్తుందని భావిస్తున్నారు. అయితే అధికార యంత్రాంగం అంత త్వరితగతిన ఎంతవరకు స్పందించగలరనేదే వేచి చూడాలి.